నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. nellore జిల్లా కావలిలో శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కేకేఆర్ యూత్ ఆధ్వర్యంలో పలు ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థులకు నిర్వహించిన టాలెంట్ టెస్టులో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కావలి పట్టణంలోని I love Kavali icon centre వద్ద ఏర్పాటు చేసిన సభలో వారికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరికొంతమంది నాయకులతో కలిసి వారికి ప్రశంసా పత్రాలు మరియు గిఫ్ట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో కేకేఆర్ యూత్ సాజిద్, జానీతో పాటు మరికొంతమంది పాల్గొన్నారు.
Andhrakesari upper primary school first place G Sai Ramyasri, second place SK Sharmila, third place P Jerusha Joy.
Incharge దీవా
incharge వీళ్ళు ఇన్ఛార్జ్ ఎలా?
ఈ కాన్సెప్ట్ కూడా మీకు ఇంతకుముందు చెప్పాను. సైబర్ క్రైమ్స్ మరియు యాంటీ డ్రగ్స్ మీద దీన్ని నిర్వహించారు. కాబట్టి దీన్ని నిర్వహించినటువంటి కావ్య కృష్ణారెడ్డి యూత్ వారికి మరియు ఈ పరీక్ష రాసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ తీసుకున్నటువంటి విద్యార్థులందరికీ కృష్ణారెడ్డి యూత్ తరఫున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
బ్రదర్ సార్, రాజేష్ సార్. ఓ తమ్ముడు, ఓ జానన్న, ఫోటో వద్దా?
ఇది చూడండి, చూసేవాళ్ళు ఏమవుతుంది, మన ఫోటో తీసేదాన్ని అడుగుతారు మన బొంగు మీద.
Municipal high school 8th ward first place SD Shabana 10th class, second place SK Roshini, third place K Bhuvaneswari. ZP girls high school.